స్తున్నాము ప్రభువా, మీకే వందనాలు. ప్రతి ఒక్కరము కలిసి ప్రార్థనలో ఏకీభించి ప్రార్థన చేద్దాం. ఎవరికి వారు, ఎవరికి వారు రెండు చేతులు చాపి కాసేపు మనసు నిలుపుకుందాం. ఆయన ఆత్మ మన మధ్యలో సంచరిస్తుంది.
మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల ప్రభా, మీ పాదములకు లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు తండ్రి నాయన. గడిచిన ప్రభా తండ్రి మాసాలన్నీ కూడా కాచి కాపాడి ప్రభా, ఆరో మాసంలో తండ్రి అయ్యా నాయన 6వ తారీఖు రాత్రి నిదాసులు ప్రభా నాయన తండ్రి దానియేలు గారి ద్వారా నాయన ఏర్పాటు చేసిన ఈ కూడికను బట్టి నాయన, ఈ నెలవారి కూడికను బట్టి ప్రభా, ఈ ఫెలోషిప్ను బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. చేరవచ్చిన ప్రజలందరూ బట్టి కూడా ప్రార్థిస్తున్నాము నాయన. ఇంతవరకు.